వైసీపీ పాలనలో ఈ 5 సంవత్సరాల నుంచి అవ్వాతాతలకు ప్రతిసారి పెన్షన్లు ఇంటికి వచ్చే వాలంటీర్లు ఇచ్చేవారని పెన్షన్లు కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ ఎలక్షన్ కమిషన్ నియమాలను ఉద్దేశించి వాలంటీర్లు సచివాలయానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదని ఆదేశాలు జారీ చేశారు. దాని వలన ఈ నెల పెన్షన్లు సచివాలయం వద్దకే వచ్చి తీసుకోవాలని సూచించారు. అయితే చాలా మంది మహిళలు, ముసలివారు సచివాలయం దగ్గరికి వచ్చి ఉన్నారు. చెప్పిన సమయం కంటే ముందే వచ్చి కూర్చున్నామని ఇంతవరకు పెన్షన్ ఇవ్వటానికి ఎవరు రాలేదని మహిళలు బాధను వ్యక్తపరిచారు. నడవలేని వారు, మంచంలో ఉన్నవారు ఇంత దూరం వచ్చి పెన్షన్లు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. ఆరోగ్యం బాగాలేకపోయినా ఇక్కడికి వచ్చామని, 2 గంటలైనా ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదని తెలియజేశారు. మాకు ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తేనే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పటి వరకు చాలా గంటలు అయింది. ఈ ఎండాకాలం మూలాన ఇంతసేపు వెయిట్ చేయలేకపోతున్నాం. పెద్దోళ్ళు ఉన్నారు, అందరూ వెయిట్ చేయలేకపోతున్నాము. ఇబ్బందులు పడతా ఉన్నాం. ఆడవాళ్ళం కదండి, ఇంట్లో పనులు మానుకొని దూరం నుంచి వచ్చి ఇబ్బందులు పడుతున్నాం. మాకు కొంచెం తొందరగా ఇచ్చి పంపిస్తే బాగుంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు న్యాయం అనేది కావాలండి. అది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది కాదు, ఏ ప్రభుత్వం అయినా మాకు తగ్గ న్యాయం మాకు చెయ్యాలి. అది
మీరు ఇక్కడ ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారమ్మా?
మేము 7 గంటల నుంచి కూర్చొని ఉన్నామండి. 9ంటికల్లా ఇస్తారు అని అంటే జనం వస్తారేమోనని చెప్పి 7 గంటలకు వచ్చేస్తే ఇబ్బంది ఉండదు, ముందల ఉంటే ముందల తీసుకోవచ్చని చాలా దూరం నుంచి వచ్చామండి.
మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇచ్చేవాళ్ళు సార్. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకోవాలంటే కష్టం అవుతుంది.
ఓకే.
ఈ నొప్పులు 7ంటికి వచ్చాను, ఇంతవరకు లేదండి. ఈ ప్రభుత్వం మారిన జగన్ వస్తేనే మంచిది, మంచిది.
జగన్ వస్తేనే మంచిదంటారు.
7ంటికి వచ్చామండి. 9ంటికల్లా ఇస్తారు కదా అని చెప్పి మేము 7ంటికి వచ్చాము. 7ంటి దగ్గర నుంచి ఇక్కడే కూర్చున్నాం, ఇంతవరకు ఇవ్వలేదు. వచ్చి ఇగో ఒక ఆయన వచ్చి వెళ్ళాడు, ఇప్పుడే వస్తామని చెప్పండి పావు గంటలు అన్నారు, ఇంతవరకు రాలేదు ఆయన.
మీరు ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ తీసుకునేవాళ్ళు కదా! ఈసారి లేట్ అయింది కదా! దాని గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు?
ఈ వాళ్ళు 3వ తారీఖు ఇస్తానన్నారు, ఇంకా ఇట్లా తప్పదు కదా అని ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి
ఓకే. ఈ ప్రభుత్వం మీద మీ ఆలోచన ఏంటి?
మాకు ఇంటికి వచ్చి ఇస్తేనే హాయిగా ఉందండి.
మళ్ళీ జగనే రావాలనుకుంటున్నారు.
జగనే రావాలి, ఇంటికి వచ్చి ఇస్తేనే హాయిగా ఉంది.
ఓకే.
మేము అడిగి తక్కలపాడు నుంచి వచ్చానండి. జ్వరము అదే ఇక్కడ అనుకో వారింటి పిల్లలు అనుకో ఇంటికి వచ్చి ఇస్తారు. జ్వరం వచ్చిన తలుపు కొట్టి తెల్లారుజాము 5:30కే వచ్చి ఇస్తారు. మేము ఇట్టా సచివాలయం కాడికి రావాలంటే జ్వరాలు వచ్చిన వాళ్ళం, బీబీలు ఉన్నాయి, మా వల్ల కాటల రావటం. మాకు వారింట్లో ఈ జగనే కావాలా.
అంటే మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు?
7ంటికి వచ్చాం జ్వరంతో, అట్టానే ఆ కళ్ళు మూసుకొని అట్టానే కూర్చుంటున్నాం.
అయితే మీకు వాలంటీర్స్ ఇవ్వటమే బాగుందంటారు.
మాకు వారింట్లదే బాగుంది. మాకు ఇట్లా పడలేమయ్యా, మాకు బాగున్నా బాగాలేకపోయినా వారింట్లు తలుపు కొట్టి ఇస్తారు 5:30కే వచ్చి.